నమస్తే ఫ్రెండ్స్, నేనేనండి మాట్లాడుతున్నది. ఇక్కడ కనిపిస్తున్నాను కదా. అయితే ఏంటంటే ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, అనుష్ఠానము సాధకుడికే విజయము అని అలా చర్చించుకున్నాం కదా. అలాగే పూర్తిగా నేను ఆ వీడియో చేయలేకపోయాను కదండి. సాధకుడికే విజయం అనేది చెప్పాను కదండి. ఇక్కడ అదే దాన్నే పూర్తిగా మనము చెప్పుకుందాము. ముందు వీడియోని బాగానే చూసారండి, మంచిగా చూసారు. Thank you అండి. అలా వింటూ ఉంటే మంచి జ్ఞానం ఉంటుందండి మనకి ఈ మాటలు. నేను కూడా చదివినవేనండి చెప్తున్నాను, నేను పాటిస్తున్నాను కూడానండి, అందుకనే మీకు తెలియజేస్తున్నాను. అయితే సాధకుడికే విజయం అనే దానిపైన మనం ఇప్పుడు పూర్తిగా మాట్లాడుకుందాం. ఇక్కడ ముఖ్యంగా నేను చూపిస్తున్నది ఏంటంటే మానసాదేవి గుడి అండి. మా ఊరికి దగ్గరలో ఉంది. చాలా మంచి అమ్మ అండి, నాగశక్తి అమ్మ. నేను చూసి వచ్చిన రోజునే పేపర్లో కూడా వచ్చిందండి. అయితే అమ్మ ఫోటోని మరీ దగ్గరలో తీయనివ్వలేదు వాళ్ళు, తీయకూడదంట. అందుకని పేపర్లో వచ్చేదే నేను కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఒకసారి అమ్మని దర్శించుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ కలువ పువ్వులు, తులసిమాల సమర్పించుకున్నామండి మేము. మా వారంటారు మిగతావన్నీ ఎందుకు, చక్కగా అమ్మవారికి పెడతారు కదా అవి పట్టుకెళ్దామంటే సరే అని నేను కూడా తీసుకున్నానండి. చాలా దూరం నుంచి చాలా భక్తులు వస్తుంటారండి ఈ దేవాలయానికి. అమ్మ కోరిన కోరిక కానీ ఏమైనా మనకి బాధలున్నా అమ్మ దగ్గర చెప్పుకుంటే తప్పకుండా అమ్మ తీరుస్తుందనే నమ్మకంతో చాలా వరకు అంటుంటారు. నేనైతే అమ్మని దర్శించుకోవడానికి, అమ్మ మమ్మల్ని అందరినీ బాగా ఉంచావు అదే చాలు అని చెప్పుకోవడానికి నేను అయితే వెళ్ళానండి. ఇలానే దేవాలయం చూస్తూ అమ్మని చూస్తూ ఇలా మంచి మాట మాట్లాడుకుందాము. అయితే సాధకుడికే విజయం అనిపైన నిజమేనండి, శక్తి సాధనకు ఉందండి. సామాన్యులు సైతము అసామాన్యులుగా తీర్చిదిద్దగల శక్తి ఈ సాధనకు ఉందండి. దాని గురించి ఒక కథగా మనం మాట్లాడుకుందాం. ఏంటంటే అర్జునుడు ఓ రాత్రిపూట భోజనం చేస్తుండగా దీపము కొండెక్కిందంట. అతడు యథావిధిగా భోజనం ముగించాడండి. వెలుతురు లేని చోట అతనికి తెలియలేదు. ఈ సంఘటన అతడిలో రాత్రివేళ మాత్రం తాను నేర్చుకునే విద్యలో సాధన ఎందుకు చేయకూడదన్న ఆలోచన కలిగించింది. దాని ఆచరణలో పెట్టి ఎన్నో విద్యలలో రాటుదేలారండి అర్జున స్వామి. ఏ విద్య అయినా నాకు దాసోహమే అనే అహంతో ఉన్న కర్ణుడు శాపగ్రస్తుడయ్యాడు. తొందరపాటుతనము, అహంతో పాటు సాధన లేని అభిమన్యుడు అకాల మరణానికి కారణమయ్యారు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో సాధన చేయాలి. శరీరాన్ని వ్యాయామం ద్వారా కష్టపెట్టాలి. అదే సాధకులను విజయానికి చేరువ చేస్తుంది. చూసారా ఎంత గొప్పగా ఉందో. అంతేకాదండి, మనసును స్థిరంగా ఉంచి చలనం లేకుండా చేసే సాధననే ధ్యానము. అదే అరిషడ్వర్గాలకు దూరంగా పయనించేలా చేసే సాధనమండి. ఇవన్నీ మనిషికి అత్యంత అవసరమండి. ఆ సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టి ప్రక్రియ సాధన సిద్ధాంతము తెలుసుకుని సాధన చేయలేకపోతే ఆ విద్య నిష్ప్రయోజనమే కదండి. సాధన మాత్రమే చేస్తూ ఆ రంగంలోనికి సమాచారం తెలుసుకోకపోవడము కూడా ఆ విద్యను వ్యర్థం చేయడమే. బుద్ధుడు ఆనందుడికి అప్పో దీపో భవ అని బోధించాడు. అంటే ఎవరు మది దీపాన్ని వారే వెలిగించుకోవాలి. అబ్బబ్బా ఎంత గొప్పగా ఉందో. అదే ఆత్మజ్ఞానము పొందినట్టండి. లోపాలను గ్రహించి సరిచేసుకోవాలండి. సద్విమర్శలు అంగీకరించాలి. అలాంటి సాధకుడే ముందడుగు వేయగలడు. అందుకేనండి సాధకుడే విజయము సాధించగలడని మనం చెప్పుకున్నాము.
మంచిగా ఉంది కదండి ఈ మాటలు. అలాగే మనం ఏంటంటే, మనం ఏదైనా ఒక గొప్ప పనిని చేస్తూ ఉంటే మనకి విమర్శలు చాలా రకాలుగా వినిపిస్తాయండి. సాధకుడు వాటిని వినిపించుకోకూడదండి. ప్రోత్సాహాన్ని ఇచ్చే మంచి మాటలనే అతడు వినాలి. ఎవరికి వారే దర్పణ ధ్యానము అంటే అద్దం ముందు నిలబడి తమను తాము అభినందించుకోవాలండి. దానివల్ల శక్తి, ఉత్సాహము జనిస్తాయి. చాలా మంచిగా ఉంది కదండి. ఇంకెందుకు, సాధనని సాధిద్దాం. ఏ పనినైనా గొప్ప పనిని సాధించి విజయాన్ని మనము అందుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇంకో గొప్ప విషయం అండి, మాటే అలంకారం. ఆహా, ఎంత బాగుందండి. మాటలో ఎంత అర్థం ఉంది. వాక్కు పరబ్రహ్మ స్వరూపం. దాన్ని ఎంత అవసరమో అంతే వాడాలండి. అతిగా మాట్లాడడం వల్ల అసత్యాలు దొర్లే ప్రమాదం ఉంది. ఇతరులను నొప్పించే అవకాశం కూడా ఉందండి. దాని గురించి కూడా మంచిగా చెప్పుకుందామా. ఇక్కడ నేను ఏంటంటే దర్శనం అయిపోయిన తర్వాత నైవేద్యం అన్ని దగ్గరలో కంటే ఈ దేవాలయంలో ఒక స్పెషల్గా ఇస్తున్నారండి. పసుపుతో చేసిన ప్రసాదం అండి. ఆ ముద్ద పసుపు ముద్ద ఇస్తున్నారు. అక్కడ స్వాములను అడిగి తెలుసుకొని దానిని తినాలి, పెట్టుకోవాలి అని చెప్పారండి స్వామి. అలాగే ఆ భక్తులు చూడండి, ఎంతో భక్తిగా ఎంత చక్కగా ప్రదక్షిణలు చేస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనం సత్యవాక్కు కలిగి మితభాషలుగా ఉండేవారు అంటే అంత గౌరవంగా కూడా ఉంటుందండి. అగ్నిదేవుడు వాక్కు రూపంలో ఉంటాడంట. అగ్ని ఎంత పవిత్రమో మాట కూడా అంతే పవిత్రంగా ఉండాలండి. ఇలాంటి వ్యక్తులు మా ఇంట్లో కూడా ఉన్నారండి. వాళ్ళు చాలా మంచిగా మాట్లాడతారు. చాలా గర్వంగా నేను ఫీల్ అవుతుంటానండి. ఇంకా మీరు కూడా ఫేస్ చేసే ఉంటారు. అంత మధురంగా మాట్లాడేవారు, మాటే అలంకారం అన్నారు, అందుకే కదండి. అయితే మధురమైన వాక్కు కంటే మరొకటి లేదన్నారండి. అందుకనే అలాగే మనిషికి నిజమైన సౌందర్యం అంటే ఏంటండి, చక్కగా మాట్లాడడమేనండి, సంస్కారంగా ఉండడం. అయితే శరీరము నశించిన వాక్కు నిలిచి ఉంటుందంటారు, అందుకేనండి. మంచి మాట, స్వచ్ఛమైన చిరునవ్వు ఎటువంటి మనిషిని అయినా ఆనందంగా ఉంచుతాయి. ముఖ్యంగా మనం ఎలా మాట్లాడాలంటే హితవుగా, ప్రియంగా, మనసుకు తృప్తిగా ఉండేటట్టుగా మాట్లాడాలండి. అప్పుడు ఆ మాట చాలా మంచిగా ఉంటుంది. లేకుంటే మౌనంగా ఉండడం కూడా చాలా శ్రేయస్కరం అండి. అలా ఉండడం ట్రై చేయండి. అలా ఉండడం చాలా గొప్పతనం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఆ పక్కనే మేము మానసదేవి గుడికి వెళ్ళాం కదండి. అక్కడ దగ్గరలోనే కనక మహాలక్ష్మి గుడి ఉందండి. మంచిగా ఉంటుంది. ప్రతి ఆదివారం మంచిగా అక్కడ పూజలు నిర్వహిస్తారు. పెద్ద పండగ కూడా చేస్తారండి. ఈ ఏరియాని చీపురుపల్లి అంటారండి. అక్కడే ఈ రెండు దేవాలయాలు ఉన్నాయి. తప్పనిసరిగా దర్శించుకోండి ఫ్రెండ్స్. మనము ఈ మాటే అలంకారము అనే మాట గురించి చెప్పాలంటే చాలా ఎక్కువ మాటలు ఉంటాయండి. మరి నేను ఎలా మాట్లాడుతున్నానో మీకే తెలియాలి. మాటలే మనిషి వ్యక్తిత్వాన్ని నిర్వచిస్తాయి. మాటల వల్లే మానవ సంబంధాలు పటిష్టమవుతాయి. చాలా మంచిగా ఉందండి. మాట పరిమళభరితమైన పుష్పములా, కోకిల గానంలా ఉండాలి. అమ్మో! <laughs> అప్పుడే మైత్రి, సఖ్యత, ప్రేమ, అభిమానము వంటివి దైవ గుణాలతో మనిషి అందరికీ దగ్గరవుతాడు. వావండి, చాలా బాగుంది. ఇలా పాటించాలండి, తప్పనిసరిగా పాటించి మంచిగా మాటే అలంకారం అంటే అవతల వారిని బాధ పెట్టకుండా మనసుకి తృప్తిగా మంచిగా మాట్లాడాలండి. అందులో ఏముందండి అలా మాట్లాడడంలో కదండి. ఒక ముఖ్యమైన మాట చెప్పనండి. సమస్త జీవరాశి నుంచి మనిషిని వేరు చేసేది, ఒక మెట్టు పైన ఉంచేది మాట మాత్రమేనండి. చూసారా, మనం సాత్వికంగా సత్యంగా మనుషుల మధ్య బంధాలను పెంచేదిగా ఉండాలి. ఎదుటి వ్యక్తులను కించపరిచేటట్లుగా ఎప్పుడూ ఉండకూడదు. వాళ్ళ వెనక ఉన్న డబ్బుని ఆస్తిని చూసి మనిషికి ఎప్పుడూ విలువ ఇవ్వకూడదండి. ఆ మనిషిని మనిషిగా చూడాలి. మంచిగా ఉన్నారా లేదా, ప్రేమగా ఉంటున్నారా లేదా అని చూసి మనం ఆ వ్యక్తికి విలువ గౌరవము ఇవ్వాలండి. ముఖ్యంగా ఏంటంటే రత్నహారాలతో పువ్వులు, కేశాలంకరణ ఇవన్నీ చూసి ఆ మనిషికి నిజమైన సౌందర్యం రాదండి. చక్కగా సంస్కారంతో కూడిన మాట ఒక్కటే మనిషికి నిజమైన అలంకారం. చక్కగా ఉంది కదండి. ఇలాగంటూ మంచిగా మాటని మంచిగా ఆడడం నేర్చుకుందాం. కోపం ఉంటుందండి, ఎవరికైనా ఉంటుంది. కానీ మనసులో నమో వెంకటేశాయ, నారాయణ, శ్రీమన్నారాయణ, నమశివాయ అనుకుంటూ ఆ కోపాన్ని మనం మనసులోనే ఉంచి నవ్వుతూ మాట్లాడే మృదువుగా, అదే మాటే అలంకారము అన్నట్టుగా మాట్లాడాలి. ఏమంటారు ఫ్రెండ్స్? అందుకే అండి ఇంత గొప్పగా చెప్తున్నాను, మనిషికి మాటే అలంకారం. అలాగే అలంకరించుకుందాం. మరీ లెంగ్త్ అయిపోతున్నది కదా, మరి వీడియో బోర్ కొట్టకూడదు కదండి. ఎంత గొప్ప విషయమైనా నేను అంత గొప్పగా చెప్పలేకపోతున్నానని అనుకుంటున్నానండి. అందుకు మరీ విసిగించవద్దు మిమ్మల్ని. వారిని మరొకసారి చూసేయండి. నేను పేపర్లో మాత్రమే తీయగలిగానండి, అక్కడ తీయనివ్వలేదండి స్వాములు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియో కోసం ఎదురు చూస్తారు కదా. గొప్ప గొప్పగా అనిపిస్తుందండి. మనం వినాలి కానీ పాటించాలి కానీ మనంత గ్రేట్ వ్యక్తులు ఎవరు ఉండరు అనిపిస్తుందండి. Thank you.